Anjali Pavan గారు మనందరికీ సుపరిచితమే. అంజలి గారు తన సెకండ్ బేబీని రివీల్ చేయకపోవడంతో తనపైన వస్తున్న నెగిటివిటీ గురించి మాట్లాడారు. ఆ నెగిటివిటీ ఎవరు స్ప్రెడ్ చేస్తున్నారు, అసలు ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నారో తెలుసుకోవడానికి ఈ వీడియో కంప్లీట్గా చూడండి. అయితే రీసెంట్గానే అంజలి గారికి డెలివరీ అయిన విషయం తెలిసిందే. అంజలి గారు రివీల్ చేయలేదు. అంజలి గారి బర్త్డే రోజు నవీన గారి బర్త్డే కూడా కావడంతో నవీన గారి ఇంట్లో అయితే బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకున్నారు. ఆ సెలబ్రేషన్స్లో నవీన గారు అయితే అంజలి గారికి పండంటి ఆడబిడ్డ పుట్టిందని రివీల్ చేశారు. దాంతో అంజలి గారు ఎందుకు రివీల్ చేయలేదని కూడా తెలియకుండా కొందరు యూట్యూబర్స్ వ్యూస్ కోసం, వాళ్ళ ఛానల్ గ్రోత్ కోసం ఇష్టం వచ్చిన తమ్నైల్స్తో ఫేక్ న్యూస్ అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. అలాంటి ఒక తమ్నైల్ అంజలి గారిని చాలా బాధ పెట్టింది. ఆ తమ్నైలే ఇది: బిడ్డ పుట్టి కొన్ని రోజులకే తల్లిని బిడ్డని వేరు చేశాడు ఆ దేవుడు అని. మరికొందరైతే ఆడపిల్ల పుట్టింది అందుకే చూపియట్లేదు, అదే మగపిల్లవాడైతే ఈ పాటికి హడావిడి చేసేది అని. ఇలాంటి కమెంట్స్ చూసిన అంజలి గారైతే క్లారిటీ ఇస్తూ ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. వాళ్ళ అమ్మ చనిపోయిన బాధ నుంచి ఇంకా తేలుకోలేదని, తన బేబీ సేఫ్గా ఉందని, అది కాకుండా శ్రీమంతం తర్వాత అంజలి గారు చందమామ కూడా సిక్ అయింది, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి జరగడంతో బేబీ రివీల్ చేయడం లేదు అని చెప్పారు అంజలి గారు. అంతేకాదు, ఇలాంటి న్యూస్ అయినా మేము చెప్పే వరకు నమ్మకండి ఫేక్ తమ్నైల్స్ చూసి అని క్లారిటీ ఇచ్చారు అంజలి గారు. Don't play with emotions అంటూ ఈ వీడియోనైతే ఎండ్ చేస్తున్నాను. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.